జై శ్రీరామ్.
హ్యాపీయా?
హ్యాపీ కావాల్సిన సమయంలో హ్యాపీ కావాలి. న్యాయం గురించి పోరాడినప్పుడు న్యాయం గురించి పోరాడాలి. బాధపడాల్సిన సమయం వచ్చినప్పుడు బాధపడాలి. ఈరోజు మనందరం ఏకమయ్యామంటే ఎంతమంది మీలాంటి వాళ్ళందరూ ముందుకు వస్తే వచ్చారు. సోషలైజేషనే కానీ, డిజిటలైజేషనే కానీ, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు, అక్కడ అఘోరాలకు సంబంధించింది. నిన్న రాత్రి వచ్చిన సమాచారం ఏంటంటే కాశీ మహాక్షేత్రం మొత్తం తెలంగాణ ప్రజలు చేస్తున్న ఈ విషయంలో గౌరవంగా వాళ్ళు అరెస్ట్ అయిన తర్వాత చాలా గొప్ప నిర్ణయాలు తీసుకున్నారు. ఛానల్లో ఉన్నాం కాబట్టి చెప్తున్నాము. రాజేష్ నాథ్ గారికి ప్రత్యేకమైన అభినందనలు. కాశీలో కూర్చొని ఉన్న బాలకృష్ణ గారికి ప్రత్యేకమైన అభినందనలు. మరియు మాధురి గారికి, వాళ్ళ బృందం ఈరోజు సంధ్య గారు వచ్చారు, వీళ్ళందరికీ ప్రత్యేకమైన అభినందనలు చెప్పడం ఒక ఎత్తు అయితే, న్యాయపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆజాద్ గారు ముందుకు రావడం మరీ గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాధు సత్పురుషుల ముందుకు వచ్చిన తర్వాత న్యాయాన్ని ఆయన ఇంకా బలం చేశాడు.
సరే,
కాబట్టి ఏంటంటే అమ్మ, ఆ రాధిక అమ్మకే కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఏంటంటే న్యాయం చేయాల్సిన బాధ్యత ఇంకా మిగిలింది మనందరికీ.
ఇప్పుడు యాక్చువల్ గా ఈ Varshini ఎవరైతే ఉన్నారో ఆమె మీద కూడా ఎలిగేషన్స్ పెట్టే ఛాన్సెస్ ఉందా? ఆమె జస్ట్ బాధ
Varshini మీద పెట్టడానికి లేదు. It is absolutely over discussion. ఎందుకంటే ఎఫ్ఐఆర్ కాపీలో కేవలం ఎల్లూరి గురించే ఉంది, శ్రీనివాస్ గురించి. ఈ అమ్మాయి ఇది లేదు. ఈ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ అప్పచెప్పే పద్ధతులు పోలీస్ అధికారులు వేరే విధంగా, అంటే లైక్ కౌన్సిలింగ్
అంటే షోగా Varshini వాళ్ళ ఇంటికే వెళ్తదని ఏంటి నమ్మకం?
అలా వెళ్ళదు కాబట్టి ఆవిడకి కొన్ని మైండ్ మనం బ్రీఫింగ్ చేయాల్సిన అవసరం ఉందమ్మా. ఎందుకంటే ఒకసారి తీసుకొచ్చినాక మళ్ళీ పరిగెత్తింది ఆవిడ.
అవును,
కాబట్టి మరోసారి పోలీస్ అధికారులు కొంచెం ఈ మానసిక వైద్యులతోని, ఈ సైకాట్రిస్ట్లతోని, వీళ్ళందరితో కూర్చొని ఒక పరీక్షలు చేయాలి. నేను కూడా పోలీస్ అధికారులందరినీ కూడా విజ్ఞప్తి మరియు చాలా మంచి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఏముందంటే, న్యాయం ఎవరి దగ్గర అయినా సరే తల వంచక తప్పదమ్మా. కాబట్టి తెలంగాణ పోలీస్ అధికారులకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ముఖ్యంగా Varshini వాళ్ళ పేరెంట్స్ ఎంతో బాధపడుతున్నారు కాబట్టి ఆ బాధని మనందరము కలిసి వాళ్ళందరికీ ఈ సోదరులు, మీడియా సోదరులందరూ కూడా వాళ్ళందరూ ఒక కుటుంబం లాగా ఉన్నప్పుడు ఆ వీడియో కూడా తీసి అందరికీ పెట్టాలి. ఎందుకంటే మనం చేసిన ప్రయత్నంలో ఒక కుటుంబం కలిసింది అని. ఇక్కడ రాధికా అమ్మ విషయాన్ని కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉన్నది. ఇంకా వేరే వేరే వాళ్ళు కూడా వచ్చారంట.
అంటే రాధిక గారికి ఇప్పుడు ఎలాంటి న్యాయం చేయబోతున్నారు మరి?
ఇప్పుడు ప్రభుత్వం చేతిలో ఉంటుంది అది ఎలా న్యాయం చేయాలనేది, ఎందుకంటే మన చేతిలో లేదు. నాకేంటంటే శ్రీనివాస్తోనే ఉన్న సంబంధం సాధు సత్పురుషుల పేరు ద్వారా రావడమే. న్యాయపరమైన విషయం ఆజాద్ గారు చూసుకుంటారు. శ్రీనివాస్కు డబ్బులకు సంబంధించింది కానీ, ఆయన వ్యక్తిగత జీవితం కానీ, ఆయన ఏం పూజలు చేస్తున్నాడు అనేది చాలా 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 వివరంగా పొందపరిచాం మనం. శ్రీనివాస్కు నాకు సంబంధించిన విషయం ఏంటంటే అఘోరా పేరు పెట్టి బయటికి రావడం అనేదానికి శివరుద్ర సాధు బయటకు వచ్చాడు. మీరందరూ కూడా పోలీస్ అధికారుల విచారణ ముమ్మరంగా చేయండి.
అంటే Aghori అంటే మీకు భయం అనిపించట్లేదా?
అక్కడ వాళ్ళ వివరణ చెప్పొచ్చు కదమ్మా.
ఎందుకంటే వశీకరణ ఇప్పటికే శ్రీవర్షిని చేసిందని అంటుంది కదా.
ఓరిని 100 మంది శ్రీనివాస్ లాంటి వాళ్ళు వచ్చినా కూడా శివరుద్ర సాధు ఈ పైన ఉన్న దానికి కదిలేనికి రాదు.
అంటే మీకు వచ్చా?
అబద్ధానికి ఎక్కడ భయపడతాం తల్లి? శాసన ఇతిహాస పురాణాల తాళపత్ర గ్రంథాలను అవహేళన చేసిన వాడికి అవమానం చేయకపోతే మరి మా తండ్రి పరమశివుడు ఏం చేస్తున్నాడు? ఈ రోజు నా తండ్రికి ఎంత అవమానం ఇది. నా తండ్రిని అవమానపరిచినందుకే కదా ముందుకు వచ్చాం మేము. అందుకని అలాంటి వాళ్ళకి భయపడితే ఇంకేందమ్మా? శివరుద్ర సాధు ధర్మం, శివరుద్ర సాధు న్యాయం అని చెప్పి మీ అందరికీ తెలిసిందే కదా. లేకపోతే మీరందరూ వచ్చే వాళ్ళ నేను ఒక మాట చెప్తే.
అంటే
కాబట్టి ఏంటంటే ఆయనకి భయపడేది ఏంది? ఆడొక బుడుబుకలోడు అని చెప్తే నేను ఇంకేందమ్మా విషయాలు చెప్పండి.
శివరుద్ర గారు ఏమో అమ్ముడు పోయారు ఊరికే ఆయన కావాలని ఫేమస్ కోసం అని చెప్పి ఇలాంటి వాడుతున్నారు అంటున్నారు.
ఈరోజు నేను ఇన్నోవాలు వచ్చాను. ఇన్నోవాలు వస్తే నా డ్రైవర్ ఈయన గారు, నా డ్రైవరు ఈయన గారు వచ్చిన ఇన్నోవా ఎప్పుడో 2007 మోడల్.
నెక్స్ట్ ఇన్నోవా
ఇందులో సగం కూడా అసలు ఆ ఇన్నోవా ఏడా ఆగిపోతుందో తెలియదు.
క్రిస్టాలో వస్తారా నెక్స్ట్ మరి?
తీసుకురమ్మని చెప్పండి, ఇన్నోవా క్రిస్టా తీసుకొస్తే పోతారు కదా. శ్రీనివాస ధర్మంతో ఎవరిని కొనలేడు, అన్యాయంగా కొనేటిదైతే shiva rudra సాధు బయటకు రాకపోయేటాడు. కాబట్టి పైసా మనుషులం కాదు, ఆడపిల్లల మనసు దగ్గరికి ఆడపిల్లలకు తక్కువ అంచనేస్తే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్ట. ఆ నాగపవితని, ఆ సౌందర్యాన్ని కూడా న్యాయపరంగా గెలిపించమని మీ అందరు అడిగాను నేను.
అవును,
మీరందరు గెలిపించారు కదా. అలాంటి విషయాలు మీరు అన్నట్టుగా
ఇప్పుడు మీరు సౌందర్య అన్నారు కదా, కానీ సౌందర్య హైదరాబాద్ కి వచ్చి కూడా ఇదే దుకాణం నడుపుతుందని అంటున్నారు కదా, మరి ఏమంటారు?
ప్రూవ్ చేయాలి, అలా అనకూడదు.
ప్రూవ్ చేయాలి.
ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి దుకాణం నడుపుతుంది చేసి అని చెప్పేసి అపహాలన చేయకూడదు. మీరు ఆడపిల్లలు కాబట్టి వేరే ఆడపిల్లల్ని కొంచెం గౌరవ పెట్టాలి. అక్కడ అమ్మాయి ఎలా చేయట్లేదు, చాలా బాధపడుతుంది.
ఓకే.
మీలాంటి విషయాలు వదలకండి. నాతో మాట్లాడేటప్పుడు కొంచెం నాలుక దగ్గర పెట్టి మాట్లాడండి. ఎందుకంటే నేను ఆడపిల్లలకి గౌరవం ఇస్తా, కుటుంబానికి గౌరవం ఇస్తా, ముఖ్యంగా సనాతన ధర్మానికి గౌరవం ఇస్తా, నా తండ్రి పరమశివుడికి గౌరవం ఇస్తా. కాబట్టి ఈ రోజు మనం ఇలాంటి విజయాన్ని చూడగలిగాం. కాబట్టి ధర్మం చాలా ముఖ్యమైన తల్లి. ఏది పడితే అది అడిగేసేసి మీ విలువలు పొడగొట్టుకోకండి. జై శ్రీరామ్.
సంధ్యక్క, సంధ్యక్క దా. ఒక షీట్ అందుకో. Thank you అక్క. అక్క షీట్ షీట్ తీసుకో.
మీరేమవుతారు?
నేను మామనవుతాను రాధిక.
రాధిక మామయ్య.
మామయ్య.
సో అంటే మీకు డే వన్ నుంచి అసలు ఏం తెలుసు ఈ ఇష్యూ గురించి?
నాకు జనవరి 1 నుంచి ఇట్లా అయిందని తెలిస్తే నేను బండి వేసుకొని వెళ్ళిన. అక్కడికి వెళ్ళేసరికి అట్లా చేసిపోయింది మామ అన్న తర్వాత ఇక నేను 2-3 రోజులు మాట్లాడలే ఆమెతోటి. ఇంక బాధతోటి నేను ఇంటికి వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత మామయ్య ఇట్లా జరిగింది అని అంతే తప్పితే సరే ఇక ఆడపిల్ల కదా అని సప్పుడు ఊరుకున్నా. ఇక మళ్ళీ ఈ శ్రీవర్షిని ఇట్లా జరిగి అట్లా జరిగిన తర్వాత ఆమె ముందుకు వచ్చింది, మామయ్యకి ఇట్లా అయింది అట్లా అయిందంటే మరి నీదేమైంది తల్లి ఫోన్ చేయంటే ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టేసారు. బ్లాక్ లిస్ట్లో పెట్టేసిన తర్వాత సరే తల్లి అన్నాక ఈమెకి ఏంటంటే ముఖ్యంగా ఈమెను బెదిరించిండంట సంపదని, పెట్రోల్ పోసి అంటు పెడతా మీ అమ్మ ఒకటి మీ నువ్వే ఉంటావు కదా ఇంట్లో, పెట్రోల్ పోసి అంటు పెడతా, కార్ల కత్తి కూడా ఉంటుంది కదా, కత్తి చూపించి కూడా బెదిరించినాడు ఈమె సంపద. మంత్రాలు తంత్రాలు చేసి నా ముంగట ఎవరు మాట్లాడినా అలా నోరు వాడిపోతుంది, నా ముంగట ఎవ్వరేం చేయలేరు, నేను పోలీసులనే బెదిరించిన ఆవిడ ఎవడేం పీకి నా ఈ మీరేం పీకుతారు అని ఒకసారి కలిసిన ఫోటోలు కూడా దిగ మీకు ఇచ్చినాం కదా, మొన్న మీడియాలో వేసారు కదా స్వామి.
మీరు ఎప్పుడైనా కలిసిరు అఘోర్ని? ఏ సిచ్యువేషన్ లో కలిసిరు?
ఏ సిచ్యువేషన్లో అంటే ఆ కొండగట్టు వెళ్తున్నా అని అటు నుంచి ఇటు వస్తా అని చెప్పి రాధిక తల్లికి ఫోన్ చేసిందంట. రాంగా అక్కడ మధ్యలో హనుమాన్ టెంపుల్కి ముందు ఆగితే ఇక ఆ ఫోటోలు కూడా ఎవరు చాలా జాగ్రత్త పడుతుంది, ఫోటోలు కూడా ఇయ్యది ఎవరికి. అయితే రాము కూడా ఉండి ఏం చేసిండంటే పక్క పని ఇటవలు ఇటవలు ఉన్నాం, ఏ అమ్మా ఏం కాదమ్మా ఒక్కడు తీసుకున్నామా ప్లీజ్ అమ్మా అనేసరికి రాధిక ముఖం చూసాను ఇయ్యవా అన్న తర్వాత అప్పుడు ఆ ఫోటో వచ్చింది, లేకుండా అది కూడా ఉంచేది స్వామి. బాగా తెలివి బాగుంది. ఆమె కార్లు కెమెరాలు ఉంటాయి, కత్తులు ఉంటాయి, వెనక డిక్కీలా పెట్రోల్ ఉంటుంది క్యాను, ఇంకా ఏదో విభూది ఉంటుంది, అది పెడితే మరి నాకు తెలిసి అదే అనిపిస్తుంది స్వామి. మంత్రాలు తంత్రాలు అంటే నమ్మ, కానీ ఎవరికి బొట్టు పెట్టినా అయితే మరి అందరు పెద్ద పెద్దలే మోసపోతున్నారు.
అంటే మంత్రాలు తంత్రాలు ఉన్నాయి ఆమె దగ్గర నిజంగానే?
ఉండొచ్చు అనుకుంటున్నా మరి, లేకపోతే ఎట్లా మోసపోతారు తల్లి ఆడపిల్లలు అంతా పెద్ద పెద్దోళ్ళు.
మరి ఇంత జరిగినప్పుడు మీకు ఎందుకు మంత్రాలు చేయలేరు? రాధికకి ఎందుకు మంత్రాలు చేయలేరు?
అదే నాకు అర్థం కాలేదు స్వామి. నేనన్నా ఇప్పుడు డిప్రెషన్లో పోతే నేనన్నా ఈ ఆధునిక యుగంలో మంత్రాలు ఎక్కడి తంత్రాలు ఎక్కడి, కాకపోతే నేను కత్తితోటి చంపుతా అన్నాడు కావచ్చు, పెట్రోల్ పోతా అంటే అట్లా ఏముండదు తల్లి, మేము సపోర్ట్ ఉంటాం, ఎక్కడికైనా వెళ్దామని ఆమెను తీసుకొని హైదరాబాద్కి రావడం జరిగింది. శివరుద్ర స్వామిని కలవడం జరిగింది. తర్వాత ఆ సాయికృష్ణ ఆజాద్ ఆ సార్ని కలిసి ఆ లీగల్ ఫ్లోలో వెళ్తాను.
సరే ఇంకొకటి, ఒక నిమిషం, జస్ట్ రెండు పూసలు ఇలాగ వేసారు మెడలో, అది పెళ్ళే కాదంటున్నారు కదా.
మీ కోడలు పట్ల
అవును తల్లి, బలవంతంగా అయితే రాక్షస వివాహం కిందకి వస్తుంది కదా,
మరి మీరు పెళ్ళైందని ఎలా?
ఇప్పుడు మీ కోడలు చేసుకుంది రాక్షసి వివాహం అనుకుంటున్నారు.
అంతే అనుకుంటున్నారు స్వామి. ఎందుకంటే ఇప్పుడు ఆమెకేదో
సో మరి అది ఆ రాక్షస వివాహాన్ని రాధిక ఎట్లా అంగీకరించింది?
అదే చెప్తుంది కదా మీ ముందు, ఇప్పుడు చెప్పింది కదా, ఇప్పుడు ఏదో అమ్మ వచ్చిందని చెప్పి అక్కడికి వెళ్తే దేని వరకు వస్తుంది?
సంధ్యక్క, సంధ్యక్క ఒక షీట్ అందుకో. Thank you అక్క. అక్క షీట్ తీసుకో.
ఒక డాక్యుమెంట్ తీయన్న నాదే. జిరాక్స్ కావాలి.
మీరు మాట్లాడతారా?
కేసు కోర్టులో ఉంది. చట్టం తన పని తాను చేసుకొని పోతుంది. నేను పోలీసు వాళ్ళకు సహకరిస్తున్నాను, కోర్టుకు సహకరిస్తున్నాను.
ఇప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది, మీతో పాటు ఉన్న
మా భార్య నాతోనే ఉంటది, సేఫ్గా ఉన్నది.
జైలు కూడా మీతో పాటు వస్తుందా? రిమాండ్ చేస్తూ.